మనం అంత పట్టించుకోమేమో కానీ ఈ ఫ్రెండ్ అంటే చాలా ఇష్టం. లూకా సువార్త 8:16, ఎవడును దీపం ముట్టించి పాత్రతో కప్పివేయడు, మంచము కింద పెట్టాడు. రెండోది ఏంటండి? మంచం. మొదటిది కంచం, రెండోది మంచం. ఇక మంచం మనం చూస్తే రా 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 అని పిలుస్తుంటుంది. మంచం చూస్తే ఎక్కడ లేని శోధన కదండి. నిద్ర నిద్ర నిద్ర, ఎంత ఆ దృశ్యం చూడడానికి ప్రయత్నిస్తాం. మంచం చూస్తే ఇంకంతే. ప్రార్థన చూస్తున్నప్పుడు మంచం చూస్తే అబ్బా వెళ్ళి ఏం చేయాలి, పండుకోవాలనిపిస్తుంది. చేయాల్సిన పని చేయకుండా సోమరితనంతో మంచం చూసుకొని అబ్బా ఇంకేం చేయాలి, కొద్దిసేపు నిద్ర. అందుకొరకు సోమరుడు అనుకుంటా అంట, కొద్దిసేపు నిద్ర. ఇటు తిరుగుతాడట, అటు తిరుగుతాడంట. ఒక పెండులం కదా, అటు ఇటు ఆసిలేట్ అయినట్టు ఏం చేస్తాడు, ఇటు తిరిగి కొంచెం నిద్ర, ఇటు తిరిగి కొంచెం నిద్ర అంటాడు. అంతలోపు దరిద్రం వచ్చి హాయ్ అంటదంట. కీర్తనలో సామెతల్లో రాస్తుంది. నేను చెప్పిన నా సొంత మాటలు కాదు ఇవన్నీ. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే చూడండి, సామెతలు 10:4, Proverbs 10:4, Proverbs 10:4 చాలా తీవ్రమైన మాట. సామెతలు 10:4. దయచేసి పొరపాటు మన దేవుని బిడ్డలుగా మనం చేయొద్దు. దేవుని బిడ్డలుగా చేయాల్సిన మన విజన్, దర్శనం అనేది ఎప్పుడైతే సోమరితనం స్టార్ట్ అవుతుందో దర్శనము మూగబోతుంది. It become silent. సామెతలు 10:4, Proverbs 10:4, బద్ధకముగా పని చేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. బద్ధకం, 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 లేజినెస్. ఎంత సోమరితనం, ఎంత బద్ధకం అంటే చివరికి దేవుని పరిచర్య విషయంలో కూడా లేజినెస్, సోమరితనమే. కాసేపు నిద్ర, కాసేపు నిద్ర, కాసేపు నిద్ర. అందుకొరకే ప్రసంగ భక్తుడు అంటాడు, ప్రసంగ గ్రంథము చూడండి ఎంత విషాదకరమైన మాట. ప్రసంగ గ్రంథంలో ప్రభు అంటాడు, నువ్వు వెళ్ళు స్థలములో శక్తి, ఇప్పుడు నువ్వు బ్రతుకున్నప్పుడే శక్తి వంచన లేకుండా పని చేయాలి. ఎందుకంటే నువ్వు వెళ్ళు స్థలంలో ఏముంటుంది, పని అయినను ఏ కార్యమైనా నువ్వు చేయలేవు, కేవలం విశ్రాంతి పొందుతూ ఉంటావు. అందుకొరకు చచ్చిపోయినప్పుడు ఏమంటారు, రెస్ట్ ఇన్. బతికినప్పుడు వద్దండి, చాలా టైం ఉంది మనకు విశ్రాంతి పొందడానికి. అందుకో మనం చనిపోతే ఏమంటారు, ప్రభునందు నిద్రించిరి అంటారు. దాని తర్వాత చేసేదంటే ఏంటి, రెండో రాకడ దాకా వచ్చే చేసే పని ఏంటండి, నిద్రపోవడమే, విశ్రాంతే. నా స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడని లేదా ప్రభు? నరులారా తిరిగిన దగ్గర రండి అంటే వస్తున్నా ప్రభు, నిద్రపోతా వచ్చి విశ్రాంతి పొందుతా ఉండు. ప్రభు రొమ్మున అనుకుని నిద్రపోవడమే, విశ్రాంతి, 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 రెస్ట్ ఇన్ పీస్. అప్పుడు రెస్ట్ ఇన్ పీస్ అంటే బాగుంటుంది. ఇప్పుడు ఎందుకు నిద్ర నిద్ర? పండుకుంటే మళ్ళీ పొద్దున సూర్యుడు ఉదయించి అస్తమించిన తర్వాత కూడా టైం అయిపోయింది, అప్పుడే ఇంకా అలసిపోయినట్టు అనిపిస్తుంది. వాడు అంటా ఉన్నాడు, అలసిపోయానన్న బాగా. ఏం అలసిపోయా, ఎందుకు అలసిపోయా, ఏం కష్టపడ్డావు అంటే నిద్రపోయి అలసిపోయినానన్న. నిద్రపోయి అలసిపోయాను కాబట్టి మళ్ళీ ఒకసారి నిద్రపోయాను అలసట తీర్చుకోవడానికి. అలసిపోయాను కాబట్టి నిద్రపోయాను, నిద్రపోయాను కాబట్టి అలసిపోయాను, అలసిపోయాను కాబట్టి నీరసం, నీరసం, నీరసం. లేదంటే నాకు చాలా కష్టం అండి, నాకు నిద్ర అంటే చాలా, అంటే నాకు చాలా టయర్డ్గా అలసటగా అనిపిస్తుంది అండి. ఇప్పుడు అలసిపోయిన వ్యక్తి పక్కన పాము వెళ్తే ఏమవుతుందండి?
ముందు చెప్పండి, అలసిపోయినా నేను దా హాయ్ అంటాడా? చెప్పరేంటండి? అప్పుడు వస్తుంది. అప్పుడు ఏమొస్తుంది? ఎనర్జీ వస్తుంది, ఓపిక వస్తుంది, ఫోకస్ వస్తుంది. గొంతు మీద కత్తి పెడితే ఎక్కడ లేని ప్రభు కొరకు రోషం, ఏకాగ్రత, బద్ధకం అంతా కూడా గాలికి కొట్టుకుపోతుంది. ఎప్పుడు పక్కన పాము వదిలితే. మూడు లేదండి, అలసటగా ఉందండి ఏంటండి అంటే నీకు దర్శనంలో పెద్ద నువ్వు చేసేది ఏముండదు, పొడిచేది ఏముండదు. చిన్న బాలుడైన సమయంలో దీపం ఆరిపోతుందేమో అని చెప్పి అక్కడ అలర్ట్గా ఉండి రాత్రంతా ఏం చేస్తున్నాడండి? దీపం దగ్గర ఉన్నాడు పొద్దున్న దాకా. A small boy was concerned that the light should not be switched off and vision should not be dimmed. If it costs his sleep, he is ready to let it go. ఎన్నిసార్లు పిలిచాడు సమూయేలు? నిద్రలో ఒకసారి పిలిస్తే మొద్దు నిద్ర. వైనాడులో తుఫాన్లో కొట్టుకోపోయినా పోతాం కానీ నిద్ర మాత్రం వదులుకోం కదా. రెండుసార్లు పిలిచాడా? ఎన్నిసార్లు పిలిచాడు? మూడు సార్లు పిలిచాడు. ప్రతిసారి సమూయేలు ఏం చేస్తున్నాడు? లేచి వెళ్తున్నాడు. Where is alertness? పంటే మొద్దు నిద్ర. తుఫాన్ వచ్చి కొట్టుకోపోతే కూడా కొట్టుకోపోను పర్లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోతుందిలే అని. Don't let your bed destroy you. సోమరితనం మంచిది కాదు. అందుకొరకు ప్రభు అన్నాడు, ఓ సోమరి పోయి నువ్వు చీమల దగ్గర పోయి నేర్చుకో అన్నాడు. ఎందాక నిద్రపోతావు. See, there should not be laziness when it comes to God's vision, and God has chosen you with a purpose. Life is short. జీవితం చిన్నది. చచ్చిపోయిన తర్వాత నువ్వు చేయడానికి ఏమీ ఉండదు నీకు. దేవుని కొరకు ఏమైనా సాధించాలంటే బ్రతికినప్పుడే సాధించు. దర్శనం నెరవేరాలంటే బ్రతికినప్పుడు సాధించు. And time is too short. ఎప్పుడు కాలం ముగుస్తుందో తెలియదు, ఎప్పుడు దేవుడు. అందుకని నీ జీవితం ఏ పాటిది అంతలో కనపడి అంతలో. Short life. Don't be lazy. ముఖ్యంగా యవనస్తులు బిడ్డలకు చెప్తున్నాను, don't be lazy. సోమరితనం ఉందా దరిద్రం చుట్టుకుంటుంది. మూడోది, మొదటిది కంచం, రెండోది మంచం, మూడోది లూకా.